Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు ఎంతో టేస్టీ అయిన పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము. రైస్ పన్నీర్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మేము హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాము. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, ఒక టమాటా, మూడు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొన్ని కాజు తీసుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు పచ్చిమిరపకాయలని స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా తరుక్కొని ఆయిల్లో వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఇలా వస్తుంది. ఇప్పుడు బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నెలో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి స్కిప్ చేసిన వాళ్ళు టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, వన్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, మిరియాలు, లవంగాలు, అన్ని స్పైసెస్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. నెక్స్ట్ అందులో బిర్యానీ మసాలా వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ టూ స్పూన్స్ పాలు వేసుకోవాలి. అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి.
చివరిగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. మ్యారినేషన్ పూర్తయింది. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు అన్నంలోకి ఎసరు పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఆల్ స్పైసెస్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వాటర్ అంతా బాగా మరలాలి. మరలిన తర్వాత బాస్మతి బియ్యాన్ని ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని అందులో వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను. అన్నం ఉడికేటప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఇప్పుడు బిర్యానీ గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నూనె లేదా నెయ్యి వేసుకొని గిన్నెకి మొత్తం కోట్ చేసుకోవాలి. తర్వాత అన్నం పన్నీర్ గ్రేవీ లేయర్స్గా వేసుకోవాలి. ఒక లేయర్ అన్నం వేసుకోవాలి. ఇప్పుడు అన్నం పైన పన్నీర్ గ్రేవీ వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ పైన ఇంకో లేయర్ అన్నం వేసుకోవాలి. మళ్ళీ అన్నం పైన గ్రేవీ వేసుకోవాలి. మళ్ళీ అన్నం వేసుకోవాలి. ఇలాగే అన్నం గ్రేవీ మొత్తం పూర్తయ్యే వరకు లేయర్స్లా వేసుకోవాలి. చివరగా అన్నం పైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాజులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ పైన దమ్ పెట్టుకోవాలి. పెంచు పెట్టాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. దమ్ పోకుండా బరువు పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ పైన, టెన్ మినిట్స్లో ఫ్లేమ్ పైన ఉంచుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో రుచికరమైన పన్నీర్ బిర్యానీ రెడీ. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్.